మన దేవుడు ఎంత నమ్మకమైన వాడండి. ఈ దినాన ఆ మనుషుల మీద నమ్మకం పెట్టుకుని నీవు మోసపోయావు కాదు. మనుషులను నమ్మి ఎంతో చేసి నీవు మోసపోయావు కాదు. నీ కుటుంబీకుల మధ్య నీవు మోసపోయావు కాదు. నీ బంధువులు, నీ స్నేహితుల మధ్య నీవు మోసపోయావు కాదు. దేవుని నమ్ము, నీ జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వు మోసపోవు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ప్రియులారా. ఆయనపై మనం ఆధారపడదాం. నమ్మకమైన దేవుణ్ణి మనం ఆశ్రయించి ఆయన వైపు మనం చూచే వారంగా ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీవెంత నమ్మకమైన దేవుడవు నాయన, నీవెంత నమ్మకమైన దేవుడవు ప్రభువా. మేము ఈ లోకములో దేనిపైనో నమ్మిక ఉంచి ప్రభువా, చివరికి చివరికి ప్రభువా, సొమ్మసిల్లిన పరిస్థితులు, అలసిన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నాం తండ్రి. నీ మీద నమ్మిక ఉంచినప్పుడు నీవు ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడవు కాదు నాయన. నీవు మాట ఇచ్చి మా జీవితాల్లో నెరవేర్చే దేవుడవు తండ్రి. నమ్మికతో మీ వద్దకు వచ్చినప్పుడు మీరు మమ్మలను త్రోసివేసే దేవుడు ఎంత మాత్రము కాదు నాయన. ఈ దినాన ఎంతమంది అయితే ఈ సందేశాన్ని విని వారి కష్టములో, వారి బాధలో, వారి శ్రమలో, వారి శోధనలో నాయన, వారు కృంగిన పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నారు. దేవా, గొప్ప కార్యము వారి జీవితాల్లో జరుగునట్లుగా సహాయము చేయమని యేసయ్య నామం పేరిట మీకు ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.